MRPS వ్యవస్థాపక రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని. ఈరోజు నేను ఈ యొక్క తెలంగాణ ఆంధ్ర స్టేట్స్ మాదిగ మొదటి తరం నాయకుల సమక్షంలో ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మరి అనేక మంది దండోరా ఫౌండర్ మెంబర్లు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. అందులో నేను ఒక ఫౌండర్ మెంబర్గా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిన్న కృష్ణమాదిగ గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క ఏదో జరిగిపోతుంది తెలంగాణలో, ఇప్పుడు వర్గీకరణ కాకముందే ఉద్యోగాలను నింపుతున్నాడు, మాదిగలంతా అయోమయ పాలు పట్టిస్తున్నాడు, దాన్ని ఎవరు నమ్మకూడదని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాదిగలు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసి సభలు నిర్వహించి వర్గీకరణ చేసిండు కదా అని చెప్పి సంతోషపడే సమయంలో ఈరోజు కృష్ణమాదిగ గారు అవాక్కులు చవాకులు పేర్చడం మంచిది కాదు. ఆయనను రేవంత్ రెడ్డి గారిని రాజీనామా చేయనడానికి కృష్ణమాదిగ ఎవరండి? కృష్ణమాదిగ ఏమన్నా కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గేనా ఆయన ఏమన్నా కాంగ్రెస్ పార్టీ లీడర్ ఆయన ఏమన్నా రాజీనామా చేయాలని చెప్పడానికి? అందుకని కృష్ణమాదిగా నువ్వు నువ్వు మాత్రం దయచేసి నీ మాటలు బాగలేవు. అవగాహన నుండి మాట్లాడుతున్నావో అవగాహన లేక మతిస్థిమితం తప్పి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఏమైంది, పరీక్షలు రాసిన పిల్లలు పాస్ అయినరా ఫెయిల్ అయినరా అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ లోపు వర్గీకరణ అయిపోతుంది, అయిపోయిన తర్వాత చట్టబద్ధత అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి. నువ్వు ఎందుకు నీదేదో గెలుకొని లొల్లి చేసుకొని మాదిగలందరినీ ఆగమాగం పట్టించి మళ్ళా ఏదో నేను చేసి ఏదో సాధిస్తుంటే నాకు అడ్డం వస్తుంది, నన్ను రేవంత్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి తీసేయాలని అనడం మాట బంద్ చేయి. నువ్వు బంద్ చేసి నువ్వు నువ్వు ఇంకా వేరే ఏదైనా పని చూసుకో, కానీ నువ్వు మాత్రం మాదిగల్ని అలా కొల్లలో చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం. ఖబర్దార్ హెచ్చరిక తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డిని రాజీనామా చేయాలనడానికి నువ్వేమన్నా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నావా చెప్పు. నువ్వు బీజేపీ నాయకుని, నువ్వెట్లా రేవంత్ రెడ్డిని సస్పెండ్ చేయంటావు? తప్పు, నీ మాట మార్చుకోవాలని కోరుకుంటూ మేరీ మాదిగగా మాదిగలందరూ సమన్వయంగా ఉండండి. మనం త్వరలో కృతజ్ఞత సభ జరుపుకుంటాం, మాదిగ పల్లెల్లో పండుగలు జరుపుకుంటామని కోరుకుంటూ దానికి అందరికీ డప్పులు పాటలు సిద్ధ సిద్ధమై మనమంతా పోరాటానికి ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. పోరాటం వద్దు, ఇప్పుడు పండుగ చేసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం
రిజర్వేషన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి.
కాపాడుకో, దాన్ని కాపాడుకో. ఇప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు బహిష్కరణ, నువ్వు మంత్రి ముఖ్యమంత్రి పదవి దిగిపో అని నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఏ అర్హతతోటి మాట్లాడతావు? అంటే నోరుంది కదా, ఎట్లన్నా మాట్లాడొచ్చు. ఎట్లా మాట్లాడినా నేను ఎవరి మీద ఏది దాడి చేసినా నేను మాదిగా కాదా, నేను నడిపించుకుంటా అన్నట్ట, నీ పబ్బం గడుపుకోవచ్చు అన్నట. అరే నిన్న మొన్న ఉద్యమకారులను ఇక్కడ కూర్చున్న వాళ్ళు అంత ఎట్లా కరెక్ట్ నికాస్ అయిన పిల్లర్లు అండి ఇక్కడ కూర్చున్న వాళ్ళు. నీ పక్కన ఎవరున్నారండి? ఎవరండి ఆ వృద్ధిరాజు ఎవరు, ఆ తుర్కాయన ఎవరు, వాళ్ళు ఎవరు? వీళ్ళు నీ పక్కన కృపాకర్ మాదిగ ఎందుకు లేడు, మేరీ మాదిగ ఎందుకు లేడు, రాయగడ్డ రామదాస్ ఎందుకు లేడు, వెంకటేష్ ఎందుకు లేడు, పాలటి సీన్ ఎందుకు లేడు, ఈ వీరన్న ఎందుకు లేడు? ఇక్కడున్న కార్యకర్తలు అందరూ ఎవరు లేరు, ఎందుకు లేరు? నేను ఎవరో ఒక ఆమె ప్రెస్ క్లబ్ లో పట్టుచీర కట్టుకొని పక్కకు నిలబడ్డది, ఆమె ఎవరో నాకు తెలియదు. ఎన్నడూ ఉద్యమంలో జైతో జయమాదిగ అంటే ఆమె కాదు. సంబంధం లేని వాళ్ళను నువ్వు కలిసి, సంబంధం లేని వాళ్ళను నువ్వు నీ పక్కన కూర్చోబెట్టుకొని ఒకసారి ఏమో మాలోళ్ళను పట్టుకొని తిరుగుతావు, ఒకసారి ఏమో మాల ఉపకులాలను పట్టుకొని తిరుగుతావు. అసలు నువ్వు నీది ఏ కులం? అసలు నీది ఏ కులం? ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత, ఎన్నో బలిదానాల తర్వాత, జైళ్ళు, ఉద్యమాలు, దీని అనంతరం మనకు వర్గీకరణ సాధ్యమైంది. వర్గీకరణ కోసం రెండు రాష్ట్రాల్లో అశువులు బాసిన మాదిగ అమరవీరులకు మనం జోహార్లు అర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.